కలిదిండి అభివృద్ధికై కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు సహకారంతో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రాంట్ కింద 1,30,00,000 రూపాయలను గ్రామంలో ఇంటర్నల్ సీసీ రోడ్ల పనులను ప్రారంభించిన కలిదిండి సర్పంచ్ మసిముక్కు మారుతి ప్రసన్న. కలిదిండి సర్పంచ్ మసిముక్కు మారుతి ప్రసన్న, పంచాయతీ కార్యదర్శి రావెళ్ల ఉదయ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, గత 4 సంవత్సరాల నుండి గ్రామ సర్పంచ్గా ఎన్నికై కలిదిండి గ్రామ అభివృద్ధికై మా గ్రామ పంచాయతీ పాలకవర్గం, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, అధికారుల సహాయ సహకారాలతో గ్రామంలో త్రాగునీరు, రహదారులు, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడానికి ప్రభుత్వం గ్రాంట్, పంచాయతీ గ్రాంట్ సహాయంతో అభివృద్ధి పరచడమైనదని ఆమె అన్నారు. అలాగే త్రాగునీరు సమస్యకై 2 మైక్రో ఫిల్టర్ల నిర్మాణం 13 లక్షలతో నిర్మించడమైనదని, మిలిటరీపేటలోని ఇంటర్నల్ సీసీ రోడ్ల నిర్మాణానికి 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టామని, కోట కలిదిండిలో ఇంటర్నల్ సీసీ రోడ్ల నిర్మాణానికి 83 లక్షల రూపాయలు వ్యయమైందని, పేట కలిదిండిలో ఇంటర్నల్ సీసీ రోడ్ల నిర్మాణానికి 50 లక్షల రూపాయల ఖర్చు అయిందని, ఇందిరా కాలనీలో ఇంటర్నల్ సీసీ రోడ్ల నిర్మాణానికి 15 లక్షల రూపాయలు ఖర్చు అయిందని, అలాగే పేట కలిదిండి ఆర్అండ్బి రోడ్ నుండి అంగన్వాడీ వరకు సీసీ డ్రైన్ల నిర్మాణానికి 24 లక్షల రూపాయలు ఖర్చు అయిందని, కోట కలిదిండి బస్టాండ్ నుండి ఎం మాధవరావు ఇంటి వరకు సీసీ డ్రైన్ నిర్మాణానికి 30 లక్షల రూపాయలు ఖర్చయిందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి రావెళ్ల ఉదయ్ కుమార్, వెంకటేశ్వరరావు, పంచాయతీ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
NNS news channel వారికి, యాజమాన్యానికి నా కృతజ్ఞతలు. నా పేరు మస్ముక్కు మారుతి ప్రసన్న. నేను గత 4 సంవత్సరాలుగా కలిదిండి గ్రామ పంచాయతీ సర్పంచ్గా పనిచేస్తున్నాను. మరి మా పాలకవర్గం సభ్యులు, గ్రామ పెద్దలు, ప్రజలు అందరి సహకారంతో కలిదిండి గ్రామంలో మేము ఎన్నో పనులు చేసి ఉన్నాము. అవి పేటకలిదిండి ఏరియాలో 50 ఇంటర్నల్ సీసీ రోడ్లు 50 లక్షల నిధుల చేత నిర్మించి ఉన్నాము. అలాగే ముందుగా త్రాగునీటి కొరత లేకుండా ప్రజలకు ఉండుట కొరకు 2 మైక్రోవాటర్ ఫిల్టర్లు నిర్మించాము. దాని కొరకు 13 లక్షల వరకు నిధులు ఖర్చు పెట్టి ఉన్నాము. మరి అలాగే కోటకల్దిండి ఏరియాలో ఇంటర్నల్ సీసీ రోడ్ల నిమిత్తం 50 లక్షల నిధుల వరకు ఖర్చు పెట్టి ఉన్నాము. మరి అలాగే ఇందిరా కాలనీలో 25 లక్షల వరకు నిధులు ఖర్చు పెట్టి ఉన్నాము. మరి మన మిలిటరీపేట ఏరియాలో ఇంటర్నల్ సీసీ రోడ్ల నిమిత్తం ఒక 25 లక్షల వరకు ఖర్చు పెట్టి ఉన్నాము. మరి ఇవన్నీ కూడా మన ప్రభుత్వం, మన పంచాయతీ యొక్క నిధుల చేత నిర్మించటం జరిగింది.
మరి ఇవన్నీ పూర్తి సహకారాలు కలిదిండి గ్రామ ప్రజలు, పాలకవర్గం వీళ్ళందరూ కూడా మాకు సహకరించడం వల్ల జరిగింది. అలా సీసీ రోడ్లతో పాటే సీసీ డ్రైన్లు కూడా నిర్మించడం జరిగింది. మన పేటకల్దిండి ఏరియాలో 24 లక్షలతో సీసీ డ్రైన్లు నిర్మించాము. అలాగే కోటకల్దిండి ఏరియాలో 30 లక్షలతో సీసీ డ్రైన్లు నిర్మించాము. ఇవన్నీ కూడా గత 3.5 సంవత్సరాలుగా మన కలిదిండి గ్రామ పంచాయతీలో మేము నిర్మించినటువంటి పనులు. మరి ఇప్పుడు 2024 సంవత్సరంలో కూడా మన స్థానిక ఎమ్మెల్యే, కైకలూరు నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే గారిచే ఇప్పుడు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం పనుల క్రింద మన కలిదిండి గ్రామానికి 1,30,00,000 నిధులు రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఆ నిధులతో కూడా ఇంటర్నల్ సీసీ రోడ్లు నిర్మించడం జరుగుతుంది. మరి ఇదే సహకారం ఇప్పుడున్న ప్రభుత్వం, స్థానిక మన ఎమ్మెల్యే గారు అందరూ కూడా మాకు పూర్తి సహకారంతో తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. NNS channel వారికి, యాజమాన్యానికి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నేను కలిదిండి గ్రామ పంచాయతీ ఇన్ఛార్జ్ కార్యదర్శిగా గత 3 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ గ్రామంలో పాలకవర్గం, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు అందరి సహాయ సహకారాలతో గ్రామాన్ని సాధ్యమైనంత వరకు అభివృద్ధి పథం వైపు నడుపుకుంటూ సర్పంచ్ గారు చేసిన కృషికి, మా విధి నిర్వహణకు జాగ్రత్తగా చేసి అభివృద్ధి వైపు తీసుకెళ్ళగలిగినందుకు సంతోషిస్తున్నాను, తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.